అదేవిధంగా సంజన గారికి వాళ్ళ మదరు బ్రదర్ వచ్చారు. ఇక టాప్ ఫైవ్లో ఎవరున్నారు అని అడిగితే టాప్ ఫైవ్లోని ఫస్ట్లో సంజన గారు ఉంటారని, ఎమాన్యుల్ సెకండ్లో ఉంటారని, థర్డ్లో కళ్యాణ్ ఉంటాడని, ఫోర్త్లో తనూజ అని, ఫిఫ్త్లో వచ్చి సుమన్ శెట్టి అని ఉంటారని చెప్పడం జరిగింది. అదేవిధంగా రీతుకు వచ్చేసి అఖిల్ అని మన ఓల్డ్ కంటెస్టెంట్ అతను నుండి నెక్స్ట్ బ్రదర్ వచ్చారు, వాళ్ళ బ్రదర్ అఖిల్, మన రీతు బ్రదర్. వాళ్ళు ఏంటంటే రీతు టాప్ వన్లో ఉంటుందని, తర్వాత తనూజ అని, తర్వాత కళ్యాణ్ అని, తర్వాత ఎమాన్యుల్ అని, తర్వాత డెమాన్ అని చెప్పడం జరిగింది అనమాట. ఇక తర్వాత తనూజ గురించి మన సీరియల్ హీరోయిన్ హరిత గారు వచ్చారు. వాళ్ళు వచ్చిన తర్వాత అక్కడ తనూజ గారు ఫస్ట్ ఉంటారని, తర్వాత రీతు అని, భరణి గారు అని, తర్వాత కళ్యాణ్ అని, ఎమాన్యుల్ అని చెప్పడం జరిగింది. ఇక డెమాన్ గారి గురించి ఏంటంటే వాళ్ళ ఫాదర్ వచ్చారు. అక్కడ కూడాను మరి డెమాన్ ఫస్ట్ ఉంటారని, తర్వాత తనూజ, సంజన, రీతు ఇలా చెప్పడం జరిగింది. మొత్తానికి ఏదేమైనప్పటికీ అందరూ వచ్చి ఎవరి మట్టుకు వాళ్ళ ఫ్యామిలీ వచ్చి టాప్ వన్లో ఎవరు ఉంటారంటే వాళ్ళ బిడ్డే ఉంటారు అని చెప్పడం జరిగింది. ఒక్క దివ్య గారు తాతగారు తప్ప ఆయన ఒక్కరే దివ్య ఇంత ఇంకా ఎదగాలి, దివ్య ఇంక స్థాయికి వెళ్ళి. ఇప్పుడు మిగతా వాళ్ళు కూడాను ఒకటి టాప్ వన్ మనం ఎవరికి ఇస్తాం, ఆటోమేటిక్గా అందరికీ తెలిసింది టాప్ వన్ తనూజ గారిని అనుకుంటాము. కానీ ఇక్కడ వాళ్ళ వాళ్ళ తాలూకు వచ్చి కూడా ఈ వ్యక్తి టాప్ వన్లో ఉంటారని ఎవరికి వాళ్ళు చెప్పుకున్నారు, నో డౌట్. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే అందులో కాంట్రవర్సీ కూడా లేదు. కానీ దివ్య గారి తాతగారు మాత్రం వచ్చి ఆ దివ్య ఐదో స్థానంలో ఉంది, ఇంకా ఎదగాలి, నిచ్చెన మెట్టు మెట్టు ఎక్కి ఎదగాలి అని చెప్పేసి చెప్పడం చూశారు. తాతగారు మీకు హ్యాట్స్ ఆఫ్, నమస్కారం అండి. నిజంగా అండి చాలా బాగా చెప్పారు మీరు, అద్భుతం. అంటే ఒకటి ఆ జెన్యూన్ రిపోర్ట్ ఉంటుంది, అంటే మన బిడ్డను మనం ఎత్తుకొని ముద్దెట్టచ్చు, కానీ మన బిడ్డ కూడా తప్పు చేస్తే నువ్వు తప్పు చేస్తున్నావు వేలెత్తు చూపగలిగిన వాళ్ళే నిజమైన బంధువులు, స్నేహితులు, మన వెల్విషర్స్. అది ఆయన తాతగారిలో కనిపించిందండి. ఏదేమైనప్పటికీ దివ్య గారి తాతగారు నిజమైన శ్రేయోభిలాషి, అది వాస్తవం.